హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. త్రీ ఫోర్ వ్లాగ్స్ నుంచి చెప్తున్నాను కదా, ఫుల్ బాడీ పెయిన్స్ ఉంటున్నాయి, నాకు ఒళ్ళు నొప్పులు వచ్చేస్తుంది, గొంతుకు నొప్పి వస్తుంది అని ఇలా చెప్తున్నాను కదా. సో చాలా రోజుల తర్వాత ఈ రోజైతే కొంచెం బాగా అనిపించింది అనమాట. మరి బాగుంది అంటున్నావు, మొత్తం అలా ముసుగేసేసావేంటి భవాని అని అంటారా అండి. అసలు మార్నింగ్స్ చాలా చలిగా అనిపిస్తుందండి. కాళ్ళకి సాక్సు, చెప్పులు, స్వెటర్ లేకపోతే అసలు నేను ఏ పని చేయలేకపోతున్నాను, బయటికి కూడా రాలేకపోతున్నాను అనమాట. బట్ టూ త్రీ డేస్ నుంచి కంపేర్ చేస్తే ఈరోజు చాలా తేలిగ్గా ఉందండి. ఒళ్ళు తేలిగ్గా ఉందనుకోండి, ఎంత పనైనా నేను చిటుక్కున చేసేయగలుగుతాను. అలాంటిది ఒళ్ళంతా నొప్పులు పెట్టుంటే అసలు అమ్మ అసలు మెదలలేను, కదలలేను, ఏ పని చేయలేను అన్నట్టు ఉంటుంది. బట్ బాగుంది ఇప్పుడు. ఇంకా ఫీవర్ అయితే అసలు ఏమీ రాలేదండి, ఓన్లీ బాడీ పెయిన్స్ అయితే వచ్చాయి. ఇంకా డాక్టర్ని అయ్యి అడిగాను అనమాట, ఎందుకు ఇలా వస్తుంది అని అంటే, శీతాకాలం కదమ్మా, నార్మల్గానే అందరికీ అలాగే ఉంటుంది, నీకు కొంచెం ఎక్కువ ఉంది, ప్లస్ ఈ గొంతుకు రొంప ఒకటి పట్టింది కదా, దానికి మెడిసిన్ ఇచ్చారనమాట. ఆ మెడిసిన్ వేసుకుంటే ఒక్క వన్ ట్యాబ్లెట్కే నార్మల్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇంకా టూ డేస్ కంటిన్యూగా వేసుకుంటే ఇప్పుడు సెట్ అయిపోయిందండి. ఈరోజైతే ఫ్రైడే, పిల్లలిద్దరికీ స్కూల్ ఉందండి. సో వాళ్ళ కోసం అయితే నేను లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ రొటీన్ కూడా చాలా బాగా జరిగింది. అన్ని పనులు కంప్లీట్గా పూర్తి చేసేసాను. బాగా జరిగిందనమాట. టైం బాగా మేనేజ్ చేసుకోగలిగాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ వంకాయ ఫ్రై అయితే పెడుతున్నానండి. జీడిపప్పు, పచ్చెనపప్పు, మినపప్పు ఇవైతే వేపించుకుని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ అదే దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి మగ్గిచ్చేసి ఇంకా వంకాయ ఫ్రై అయితే పెడతాను. ఇవి లాస్ట్లో మిక్స్ చేస్తాను అనమాట. ఇలా క్రిస్పీగా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. ఈరోజైతే మార్నింగే రెండు కూరలు అయితే వండేస్తానండి. ఆఫ్టర్నూన్కి మళ్ళీ నైట్కి కూడా సరిపోతుంది. ఈరోజు మేము ఊరు వెళ్తున్నాము, ఇంకా మళ్ళీ నైట్ పని పెట్టుకోను. సో అందుకనమాట రెండు కూరలు వండేస్తున్నాను. మరో పక్క రైస్ పెట్టానండి, రైస్ కూడా ఉడుకుతున్నది. అయితే నేను మా షానుని అడిగాను, నువ్వు ఏ కూర వేసుకుని వెళ్తావమ్మా అనేసి. ఇప్పుడు వంకాయ ఫ్రై పెడుతున్నాను కదండి, తర్వాత నేను బీన్స్ కూర కూడా వండుతాను. ఏది తీసుకెళ్తామంటే వంకాయ ఫ్రై కావాలి, జీడిపప్పులు వేసి అనేసి అంది, అది అది పట్టుకెళ్తానంది. మా మను నువ్వు ఏది తీసుకెళ్తావమ్మా అంటే నేను రెండు తీసుకెళ్ళను, నాకు పులిహోర కావాలని అడిగిందండి. సో పులిహోర కూడా చేశాను అనమాట. ఇవన్నీ చేశాను, అయినా కూడా టైం చక్కగా మేనేజ్ అయ్యింది ఈరోజు. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గిస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గడానికి టైం అయితే పడుతుంది కాబట్టి ఉప్పును పసుపు అయితే వేసేసి మూత అయితే పెట్టేశాను. ఇది మగ్గడానికి టైం పడుతుంది. ఈ లోపల అయితే నేను ఇంకా అన్నం అయితే వార్చేస్తున్నానండి. సో నేను మొన్న ఒంట్లో బాగాలేదు, ఇలా నొప్పులు వస్తున్నాయి అనేసి వీడియో పెట్టినప్పుడు చాలామంది కామెంట్స్లో నీకు విటమిన్ డెఫిషియన్సీ ఉందేమో, తర్వాత బ్లడ్ సరిగ్గా లేదేమో, ఇలా టెస్టులు చేయించుకో, ఇంట్లో చెప్పులు వేసుకున్నాడు అని ఇలాగ చాలామంది కామెంట్స్ అయితే పెట్టారండి. ఇంట్లో అయితే సాక్స్ చెప్పులు లేకుండా అసలు నడవట్లేదండి. మెయిన్ మార్నింగ్ టైము, ఆఫ్టర్నూన్కి ఎండ కూడా గట్టిగానే కాస్తుందండి. సో అప్పటికి టైల్స్ అన్నీ కొంచెం వేడెక్కుతున్నాయి అనమాట. మార్నింగ్స్ మాత్రము బాగా ఐస్ గడ్డల్లా అయిపోతున్నాయండి టైల్స్, అంత చల్లగా ఉంటుంది. సో చెప్పులు సాక్స్ అయితే షూర్గా వేసేస్తానండి. ఎయిట్ ఆ టైంకి వేసుకుంటే మళ్ళీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు తీయను నేను అలా. తర్వాత ఇంకా బ్లడ్ టెస్ట్లు అవి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ చేయించుకోలేదంటే అసలు డాక్టర్స్ కూడా ఏం రాలేదు. ఇది జస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్ అనేసి మెడిసిన్ ఇచ్చారు, సరిపోయింది అంతే. టూ డేస్లో అంతా సెట్ అయిపోయింది. ఇంకా ఇంకొక కూర అయితే వండుతున్నానని చెప్పాను కదండి, అది బీన్స్ క్యాప్సికమ్ కూర అయితే వండుతున్నాను అనమాట. ఇవి మొన్న పలావ్లో కానీ తెప్పించానండి, అవి కొన్ని కొన్ని మిగిలిపోయినాయి. మళ్ళీ ఊరు వెళ్ళిపోతాను కదా, ఎందుకు ఇప్పుడు వంట చేసేస్తే పొద్దునకి సాయంత్రానికి కూడా ఉంటుంది అనేసి ఇంకా రెండు కూరలు అయితే వండేసాను. సో ఇంకోండి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లోకి కారం అయితే వేసుకుని కొంచెం నూనె కొంచెము సేపు మూత పెట్టేస్తే అది మగ్గిపోతుంది వంకాయ ఫ్రై. సో ఫైనల్గా ఇందాక తీసాను కదా జీడిపప్పు, అది ఎంత వేసేసాను. షాను అయితే ఈ కూర వేసుకుని వెళ్ళిందండి. కూర అయితే మాత్రం భలే టేస్టీగా అనిపించింది, బాగా వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఆ కూర కూడా కుక్కరు విజిల్ పెట్టించేసాను, ఎందుకంటే లేట్ అయిపోతుందండి. లేట్ అయితే ఇంకా మళ్ళీ మా వారికి కోపం వచ్చేస్తుంది. సో ఇంకోండి ఆ కూర కూడా వండేసాను. ఇంకా షానుకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. మను మాత్రం పులిహోర తీసుకెళ్తానంది కదా, సో మను కోసం అయితే ఇంకా నేను రెడీ చేస్తున్నాను అనమాట. మా మను తల్లికి పప్పులంటే చాలా ఇష్టమండి. సో దానికోసం వేరుశనగలు వేపిస్తున్నాను. ఇంకా పిల్లలిద్దరికీ స్నానాలు అయితే అయిపోతున్నాయి. మళ్ళీ వాళ్ళు టిఫిన్ తినాలి కదా, వాళ్ళ కోసం అయితే మినపట్టు టిఫిన్ వేద్దాము అనేసి మినపట్టు అయితే పెట్టాను. వాళ్ళిద్దరికీ సరిపోతుందండి. మాకు వచ్చేటప్పుడు మా వారిని అంటే పిల్లల్ని స్కూల్లో దింపేసి వచ్చేటప్పుడు మన కోసము ఇడ్లీ ఏమన్నా తీసుకురండి అని చెప్పాను నేను. ఆయన తీసుకుని వస్తా అన్నారు. సో వేరుశనగలు వేగిపోయాక దీంట్లోకి పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి వేగిచ్చేసి కరివేపాకు కూడా వేసేసానండి. సో మనకు ఒక గరిటెడు రైస్ తీసుకుని దానికి పులిహోర చేసేసాను అనుకో, దానికి కూడా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేయచ్చు. సో పిల్లలిద్దరి కోసము టిఫిన్ అయితే మినపట్టు వేసాను, అది మగ్గుతుంది. లోపల పిల్లలిద్దరు స్నానాలు అయితే చేసి వచ్చేసారండి. ఇంకా వాళ్ళైతే బట్టలు అవి వేసుకుంటున్నారు. ఇంకా నేను పిల్లలిద్దరికి జడ ఒకటి వేయలేదు, అది ఒకటి ఆగిపోయింది. సో ఆ పని కూడా పూర్తయిపోతే ఇంకా పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేయచ్చు. మా మను ఇలాగ పులిహారలు లేకపోతే ఎగ్ ఫ్రైడ్ రైస్లు ఇలాంటి రైస్ లాంటివి చేసినప్పుడు చాలా బాగా తింటుందండి స్కూల్లోని. మా షాను ఏమో నాకు అన్నం కూర కావాలి, సెపరేట్ సెపరేట్గా పెట్టు, నాకు నువ్వు ఇలా కలిపి పెట్టేస్తే నాకు నచ్చదు, నాకు ఇలాంటి రైసులు నచ్చదు అని అంటదండి. నాకు కూడా అస్సలు ఎక్కదండి. వేడి వేడి మీద ఏమన్నా తినగలుగుతానేమో కానీ ఆ చల్లారిపోయిన ఫుడ్ అస్సలే తినలేను. మా మను ఎలా తింటుంది అనిపిస్తుందండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తానండి, వేడి వేడిగా ఉన్నప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో, చల్లారిపోయినప్పుడు అంతే నచ్చకుండా ఉంటుంది నాకు. ఎలా తింటావే బాబు నువ్వు ఇవన్నీ అనిపిస్తుంది, బట్ అదే నచ్చుతుంది. మా షానుకి నాకు అస్సలు ఎక్కదు ఇలాంటివి.
ఇంకా మా మను అయితే పులిహోర పెట్టాను కదా, అది చక్కగా లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసుకుని వచ్చింది. షాను అయితే మాత్రం ఇంకా బంగారు తల్లండి, ఏది పెట్టినా కూడా ఖాళీ చేసుకుని వస్తుంది. ఇంకోటి పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే పెట్టేశాను. ఇంకా మినపట్టు వేసాను కదండి, మినపట్టు కూడా చక్కగా అయితే మగ్గిపోయింది. సో పిల్లలిద్దరికీ అయితే అది వేసి ఇచ్చేసాను, వాళ్ళిద్దరూ అయితే టిఫిన్ అయితే తినేశారు. ఇంకా షానుని మనుని అయితే స్కూల్కి పంపించేస్తున్నానండి. ఈరోజు పిల్లలిద్దరికీ ఫుల్ డే స్కూలే ఉంది. అండ్ పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేశాక నేను కంప్లీట్ చేయాల్సిన వర్క్ అయితే చాలా ఉంది. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫస్ట్ అయితే తలస్నానం చేసేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు ఇంకా తలకి స్నానం అయితే చేయలేకపోయిందిలేండి, ఎందుకంటే చాలా తలంతా బరువు పట్టేసి, చెప్పాను కదా టూ త్రీ డేస్ నుంచి కొంచెం సిక్ అయ్యాను అనేసి, నాకు దానివల్ల ఏంటో తల బాగా బరువుగా అనిపిస్తుంది. ఇంకా తలకి నీళ్ళు వేసుకోలేక నేను నిన్నే కదా తలస్నానం చేశాను. ఇంక ఈరోజు నార్మల్గా దేవుడికైతే దీపారాధన చేసుకోవడానికి స్నానం అయితే చేశాను, కానీ తలకైతే వేసుకోలేదనమాట. ఇంక ఇప్పుడు ఫ్రైడే కాబట్టి దేవుడికైతే దండం పెట్టేసుకున్నాను. తర్వాత ఒకటి కంప్లీట్ చేయాల్సిన షూట్ అయితే ఉందండి. ఆ వీడియో ఈరోజు మార్నింగే పెట్టాను, వినాయక రిటర్న్ గిఫ్ట్స్ అనేసి. సో వాళ్ళైతే పంపించారు, అవి అయితే షూట్ చేశాను అనమాట. సో అది షూట్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టేసింది. ఇంకా ఇది అయిన తర్వాత అప్పుడు నేను మా వారు కలిసి కూర్చుని టిఫిన్ అయితే చేసేసాము. మా వారైతే నాకన్నా ముందే చేసేసారులేండి, తను బట్టలు అయితే ఇస్త్రీ చేసుకోవాలి, మళ్ళీ ఊరు వెళ్తున్నాను కదా అనేసి ఆయన అయితే ఆ పని పూర్తి చేసుకున్నారు. ఇంకా దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నానండి. బ్యాక్ టు బ్యాక్ ఏదో ఒక ఊరు అయితే వెళ్తూ వస్తున్నాం కదండి, రొటీన్ అయితే చాలా డిస్టర్బ్ అయిపోయింది. మళ్ళీ మా బ్యాక్ టు నార్మల్ రొటీన్కి ఎప్పుడు వస్తానా ఏంటా అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఇంగ్లీషు నేర్చుకోవడం ఇవన్నీ స్టార్ట్ చేశాను కదండి, అవి ప్రిపరేషన్ అంతా ఆగిపోయిందనమాట. మళ్ళీ స్టార్ట్ చేయాలి, అస్తమాను ఇలా బ్రేక్ వస్తుంటే మళ్ళీ నేను దాని మీద ఫోకస్ పెట్టలేకపోతున్నాను. సో మళ్ళీ బ్యాక్ టు నార్మల్ రొటీన్ ఎప్పుడు వస్తుందని అనిపిస్తుంది. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళే పని లేదు, ఇంకా అసలు ఎక్కడికి తిరుగుడు పని అయితే పెట్టుకోవద్దని అనుకుంటున్నానండి. ఇంకా మళ్ళీ నార్మల్ నా రొటీన్లోకి వస్తే కానీ నేను అన్నీ సక్రమంగా మేనేజ్ చేయలేను అనిపిస్తుంది. మెయిన్ పిల్లలిద్దరినీ సరిగ్గా చదివించలేకపోతున్నాను. వాళ్ళని బాగా చదివించాలండి. అసలు ఎన్ని రోజులైపోయిందో వాళ్ళని పక్కన కూర్చోబెట్టి వాళ్ళని క్వాలిటీగా చదివించి చాలా రోజులైపోయింది. మళ్ళీ అవన్నీ ఎప్పుడు నార్మల్ అవుతాయా అని అనిపిస్తుంది. అసలు ఇది నేనేనా అని అనిపించేలాగా అయిపోయానండి నేను. ఎందుకంటే ఒకప్పుడు ఇష్టమైన పనుల్లో ఏంటి నీకు అని అంటే పిల్లల్ని చదివించడం నాకు చాలా ఇష్టమైన పని అయితే, ఇప్పుడు పిల్లల్ని చదివించకుండా ఎస్కేప్ కావడానికి రీజన్స్ ఎత్తుక్కుంటున్నానేమో అని అనిపిస్తుంది అనమాట. నేనేనా ఇది అనిపిస్తుందండి. మా హస్బెండు ఇదివరకు నేను ఎలా ఉండేదాన్నో అలా తయారయ్యారు. మా హస్బెండ్ పాపము పిల్లల్ని ఎంత ఓపికగానో పక్కన కూర్చోబెట్టి చాలాసేపు ఎంతో క్వాలిటీగా చదివిస్తున్నారండి. నేను మొత్తం వదిలేసానా పిల్లల్ని అనిపిస్తుంది. లేదు ఇదే కరెక్ట్ టైము, పిల్లల్ని వదలకూడదు, బాగా చదివించాలని అనుకుంటున్నాను. వాళ్ళు కూడా చెయ్య దాటేస్తున్నారా అని ఫీలింగ్ వచ్చేస్తుంది. సో మళ్ళీ ఇంకా ఈ ఊర్లు తిరగడం ఇవన్నీ కంప్లీట్ అయిపోతే ఎప్పట్లాగా ఫోర్ టు సిక్స్ వాళ్ళ స్టడీ అవర్ కింద పెట్టుకుని మంచిగా అయితే చదివించాలి. నేను అసలు పిల్లల విషయంలో అశ్రద్ధ చేయకూడదు అన్నదే నా గోల్ అనమాట ఎప్పుడూను. ఇంకా నేను టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయండి. మళ్ళీ నేను ఎడిటింగ్లో కూర్చుంటే ఈ బట్టలు ఆరేయడానికి చాలా లేట్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే ఈ బట్టలన్నీ ఆరేసేసి తర్వాత అయితే ఎడిటింగ్ పనులు అయితే పూర్తి చేసుకుంటాను. ఇలా నేను వీడియో ఆన్ చేసి బట్టలు ఆరేస్తున్నానండి. మరి వీడియో ఎప్పుడు ఆగిపోయిందో కూడా నాకు తెలీదు. No space for new video అనేసి ఆగిపోయిందనమాట. ఆ తర్వాత మళ్ళీ కూర్చుని కొన్ని వీడియోలు డిలీట్ చేసి అప్పుడు మళ్ళీ కొత్త వీడియోని షూట్ చేసుకుని అలా అయితే చేశాను నేను. ఇంక ఇదిగోండి బట్టలన్నిటిని అయితే తీగలపైన ఆరేసేసాను.
టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయిపోయిందండి. నా ఆఫ్టర్నూన్ రొటీన్ అంతా నాకు ఎడిటింగ్లోనే ఖర్చు అయిపోతుంది. ఇంకా గిన్నెలు అప్పుడైతే క్లీన్ చేయలేదు. ఇంకా క్విక్ ఇప్పుడైతే గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను. ఈరోజు గిన్నెలు సబ్బుతో కాకుండా కుంకుడుకాయ రసంతో అయితే క్లీన్ చేశానండి. నిన్న ఇల్లు సర్దినప్పుడు చాలా కుంకుడుకాయలు కింద అవి పడిపోయి ఉండిపోయినాయి అనమాట. నేను ఊరు నుంచి తెచ్చుకున్నప్పుడు నేను కుంకుడుకాయలన్నీ ఈ కింద పెట్టుకుంటానండి, దేవుడు అర్మర కింద. అక్కడ చాలా కుంకుడుకాయలు పడిపోయినట్టున్నాయి. నిన్న నేను సర్దుకున్నప్పుడు ఆ కుంకుడుకాయలన్నీ దొరికినాయి అనమాట ఒకటి ఒకటిని. సరే ఇంకా అసలు ఆ కుంకుడుకాయల రసం కూడా రావట్లేదు. అప్పుడు లాస్ట్ టైం యూజ్ చేసినప్పుడు అసలు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆ కుంకుడుకాయలతోటి. ఇన్ని గుప్పుడు గింజల వరకు దొరికినాయి అండి కుంకుడుకాయలు. నేను ఏం చేశాను, ఇంకా నైట్ వాటిని నీట్గా శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసి అయితే నానబెట్టాను అనమాట ఇలాగా. సో ఇప్పుడు ఈ కుంకుడుకాయల్లో నుంచి రసం తీసుకుని వాటితో గిన్నెలు అయితే క్లీన్ చేశానండి. చాలా బాగా అనిపించింది నాకు నిజంగా. అసలు సబ్బుతో పోల్చకుండా కుంకుడుకాయ బెస్ట్ అనిపించింది. ఎక్కడ మచ్చలు పడకుండా, అలాగే ఎక్కడ జిడ్డు కూడా లేకుండా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. సో ఈరోజు ఎన్ని గిన్నెలు ఉంటే అన్ని గిన్నెలకి ఆ కుంకుడుకాయ రసం అయితే సరిపోతుందండి. ఇంక ఇదిగోండి మా షాను మను కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంక ఇప్పుడు వీళ్ళకి క్లాస్ ఉంటుంది. నిన్న మొన్న ఫోర్ అవుతుంది. నిన్న మొన్న క్లాస్ అయితే తీసుకోద్దన్నాను, వీళ్ళకి ఒలింపియాడ్ ఎగ్జామ్ ఉంది. ప్లస్ మా వారు ఆఫీస్లో వీళ్ళకి కాంపిటీషన్స్ ఉన్నాయి కదా, ఖాళీ లేదు అనేసి వద్దన్నాను. ఇంకా టీచర్ ఈ రోజు తీసుకుంటాను అని అన్నారండి. ఇంక ఇదిగోండి బ్యాగ్ అయితే కిందకి దింపేసాము. మళ్ళీ ఊరు వెళ్తున్నాము. ఎక్కడికి ఏంటి అన్న చెప్పలేదు కదా, చెప్తానండి. ఫస్ట్ అయితే లగేజ్ ప్యాకింగ్కి కావాల్సినవన్నీ తీసుకుని అప్పుడు మీతో కూర్చుని అయితే మాట్లాడతాను. ఈ లోపల పిల్లలకి క్లాస్ ఉంది కదా, దానికోసం ఫోన్ అవసరము, ఫోన్ వాళ్ళకి ఇస్తాను.
మను నీకు?
No teacher.
లుర్వి.
లుర్వి.
ఇది బావద్దు అనమాట. షాను లాకి ఇలా కొమ్ము ఉకారం ఇస్తే లు లు రి వి లుర్వి.
లుర్వి.
జనులకెల్లా
జనులకెల్లా
నుండు
నుండు.
తప్పు.
టైం అయితే సిక్స్ థర్టీ అయ్యిందండి. పిల్లలిద్దరిని కరాటే క్లాస్లో దింపి ఇంటికైతే వచ్చి బియ్యం అయితే కడుగు పెట్టాను. మరో పక్కన కూర అయితే ఇంక వండలేదు. ఇది మార్నింగ్ వండాను కదండి రెండు కూరలు. ఒకటేమో వంకాయ ఫ్రై పెట్టాను, ఇంకోటేమో బీన్స్ క్యాప్సికమ్ కలిపి కూర అయితే వండాను కదా. సో ఈ కూర అసలు మేము తీసుకోలేదు, వేసుకోలేదు. పొద్దున వంకాయ కూర సరిపోయింది మాకు. ఇంక ఈ కూర ఇప్పుడు నైట్ డిన్నర్లోకి సరిపోయింది. బ్యాగ్ అయితే సర్దేసుకున్నానండి. ఈసారి ఏం పెద్ద ఎక్కువ లగేజ్ లేదు, చాలా తక్కువ లగేజ్ ఉంది. అయితే ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి ఏమి చెప్పలేదు కదా. ఇప్పుడు మేము మళ్ళీ విజయవాడ అయితే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాము అంటే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అంటే అక్క అంటే మా ఆడపడుచు, మా ఇంటికి తరచూ వస్తూ ఉండేవారు కదండి. వాళ్ళ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి వచ్చేవారు కదా. ఆ బాబు రీసెంట్గా చనిపోయారు, మొన్న సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ని చనిపోయారు. సో అప్పటి నుంచి మేము అక్క వాళ్ళని పలకరించడానికి వెళ్ళలేదనమాట. సో ఎందుకు ఇంత లేట్ చేసాము అంటే అక్క వాళ్ళు ఆ బాబుని తీసుకుని మహారాష్ట్ర వెళ్ళారండి, నాగ్పూరు, వాళ్ళ సొంతూరు అదే. అంటే ఆ బాబు పుట్టడము పెరగడము ఇప్పుడు వరకు అంతా అక్కడ అయ్యిందనమాట. వాళ్ళు రీసెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము విజయవాడ షిఫ్ట్ అయ్యారండి. ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత పిల్లోడికి క్యాన్సర్ అని డిటెక్ట్ అయ్యింది. సో ఇక్కడ విజయవాడ, హైదరాబాద్లో హాస్పిటల్లో చూపించేవారు. హాస్పిటల్లో ఇక్కడ హైదరాబాద్లో ఆపరేషన్ కూడా జరిగింది తనకి. సో ఇక్కడ ఫెయిల్ అవ్వడము, ఇంక మళ్ళీ విజయవాడలో చూపించుకున్నారు, అక్కడ సెట్ అవ్వట్లేదు అనేసి వాళ్ళ సొంతూరు అయితే తీసుకుని వెళ్ళిపోయారు నాగ్పూరు. అక్కడికి వెళ్ళిన ట్వంటీ డేస్కి బాబు అయితే హాస్పిటల్లోనే ఐసీయూలో చనిపోయారనమాట. అయితే ఇంకా అది వాళ్ళ సొంతూరు కదండి, సో అందుకని వాళ్ళు అక్కడే ఉండిపోయారు. అయితే మేము వెళ్దామనేసి రెండు మూడు సార్లు ట్రై చేసాం కానీ అప్పుడు కుదరలేదనమాట. మేము టికెట్లు ఒకసారి మాకు టికెట్లు అస్సలు దొరకలేదు. ఇంకొకసారి ఏమో మేము బయలుదేరుతున్నాం అక్క టికెట్లు చేసుకుంటున్నాము అంటే, వద్దు భవానీ ఇక్కడ మేమున్న ఇల్లు అమ్మేసాము, మేమే వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నాము, ఇప్పుడు వద్దు, మీరు డైరెక్ట్ విజయవాడ వద్దురు కానీ అనేసి అన్నారనమాట. అలా టూ త్రీ టైమ్స్ వెళ్దాము అనుకోవడము ఆగిపోవడము, వెళ్దాం అనుకోవడము ఆగిపోవడము, ఇలా జరిగిందండి. ఇంకా అక్క వాళ్ళు మొన్న ట్వంటీ థర్డ్న విజయవాడ అయితే వచ్చారనమాట. ఇప్పుడు అక్క వాళ్ళని కలవడానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు రేపు వెళ్ళకపోతే మళ్ళీ త్రీ మంత్స్ వరకు నాకు వెళ్ళడానికి అస్సలు ఖాళీయే లేదు. అంటే నాకు ఖాళీగానే ఉంటుంది, మా ఆయనకి కుదరట్లేదు మళ్ళీ. ఎందుకంటే మా ఆయనకి డిసెంబర్లో వెస్ట్ బెంగాల్లో డ్యూటీ ఉంది, విజయవాడ దగ్గర డ్యూటీ ఉంది. విజయవాడలో డ్యూటీ ఉంది కాబట్టి మా ఆయన ఎప్పటికంటే అప్పుడు వెళ్ళి చూసి వస్తారు. కానీ నాకు కుదరదు అలాగా. పిల్లల్ని నన్ను తీసుకుని వెళ్ళాలి అంటే పిల్లలకి డ్యాన్స్ క్లాసు ప్రోగ్రామ్ అయ్యే వరకు ఎక్కడికి కదలడానికి అయితే ఉండదనమాట. సో ఇంకా మేము ఈ రోజు రేపు సాటర్డే కదండి, రేపు డ్యాన్స్ క్లాస్కి సెలవు ఇచ్చారు. ఈ ఈరోజు సాటర్డే సెలవు ఇచ్చినందుకు మండే డ్యాన్స్ క్లాస్ అయితే పెడతామన్నారనమాట. సో ఇంక మనం ఎలా చూసుకున్నా మళ్ళీ పండగ అయ్యే వరకు అక్కను కలవడానికి కుదరట్లేదు కదా, ఇప్పుడు వెళ్ళొచ్చేద్దామని మా ఆయనకి చెప్తే ఆయన అప్పటికప్పుడు టికెట్లు అయితే బుక్ చేశారు.
సో అక్కని అడిగాను అనమాట. మాకు కూడా అదేంటంటే కరెక్ట్గా మేము ఇప్పుడు వెళ్తున్నాము, మేము వెళ్ళి వచ్చేసేగానే అక్క వాళ్ళు వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తున్నారు. అంటే పుట్టింట్లో ఒక అడుగు పెట్టి రావాలంట కదండి. సో అలాగా చాగళ్ళు అయితే వెళ్ళిపోతుంది అక్క వాళ్ళు. సో ఈ ఒక్కరోజే టైం ఉంది మాకు వాళ్ళకి. సో వెళ్ళి అక్క వాళ్ళని కలిసి వచ్చేద్దాము అనేసి ఇప్పుడైతే అప్పటికప్పుడు అనుకుని టికెట్లు అయితే చేసుకున్నామండి. సో ఇప్పుడు నైట్ టెన్ ఓ క్లాక్కి మాకు నర్సాపురం ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే టికెట్లు దొరికినాయి. యాక్చువల్లీ మేము ఏమనుకున్నాము, సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరిపోయి ట్వెల్వ్ ఓ క్లాక్కి అక్కడ దిగిపోయి అక్కడ రూమ్లోని మేము స్టేషన్లో రూమ్ తీసుకుంటాం కదండి, ఆ రూమ్లో ఉండి శుక్రవారం కదా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, సాటర్డే వెళ్దామని అనుకున్నాము. బట్ మా వారికేమో వేరే ప్రోగ్రామ్ ఉంది ఆఫీస్లోని, ఆయన ఇంటికి రావడానికి సెవెన్ థర్టీ అయిపోతుంది, నాకు కుదరదు అన్నారు. అందుకనేసి ఇంక మళ్ళీ టెన్ ఓ క్లాక్ ట్రైన్కి అయితే మేము టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. సో రేపు మార్నింగ్ మేము అక్కడ దిగేసరికి ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. అయితే మా అమ్మ వాళ్ళు కూడా పలకరించడానికి వెళ్ళలేదు కాబట్టి అమ్మ అంది, నువ్వు వెళ్ళినప్పుడు నాకు చెప్పమ్మా, నేను వస్తాను, విజయవాడే కదా అనేసి అందనమాట. ఇంకా అమ్మకి ఫోన్ చేసి చెప్పాను, ఇలా నేను రేపు అక్కడికి వెళ్తున్నాము వస్తావా అంటే అమ్మ కూడా రేపు అక్కడ నుంచి బయలుదేరుతుంది. రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అమ్మ అక్కడ ట్రైన్ ఎక్కితే విజయవాడ వచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అవుతుందండి. సో రైల్వే స్టేషన్ దగ్గరే మాది రూమ్ కాబట్టి అమ్మని రిసీవ్ చేసుకుని అక్కడ కొంచెం అమ్మ ఏమన్నా ఫ్రెష్ అవ్వాలి అనుకుంటే ఫ్రెష్ అయిపోతే అక్కడ నుంచి మేము మళ్ళీ నిడమానూరు అంట అక్క వాళ్ళు ఉండేది. సో అక్కడ క్యాబ్ కట్టించేసుకుని మేము అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. మళ్ళీ అమ్మేమో టూ థర్టీకే రిటర్న్ అయిపోతాను, టూ థర్టీకి ఎక్కితే మళ్ళీ నరసాపురం వెళ్ళేసరికి సిక్స్ ఓ క్లాక్ అవుతుంది అనమాట అనేసి అంటుంది. మేమేమో ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉండొచ్చు కదా అంటున్నాము. ఫైవ్ ఓ క్లాక్కి ఎక్కితే లెవెన్ అయిపోతుందంట. మళ్ళీ అక్కడ నుంచి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళడానికి నాకు భయం అమ్మ, ఆటోలు తిరగట్లేదు అంత రాత్రులు, అండ్ ఇప్పుడు అసలే రోజులు సేఫ్గా లేవు కదా, ఎందుకు నేను ఎర్లీగా వెళ్ళిపోతాను అనేసి అంటుందండి. సో రిటర్న్ ఎలా అవుతుంది ఏంటి తెలీదు. మాదైతే మాత్రం నైట్ లెవెన్ ఓ క్లాక్కి, కానీ అమ్మ ఎర్లీగా వెళ్ళిపోతాను అంటుంది కాబట్టి అమ్మని దింపడానికైనా మళ్ళీ మేము వెనక్కి రావాలి. ఇంక వన్స్ వెనక్కి వస్తే ఇంకేం వెళ్తాంలే, రూమ్లో ఉండిపోదాం అంటున్నారు మా ఆయన. అది ఇంకా రిటర్న్ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది నాకైతే తెలీదు. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను లగేజ్ అయితే నావి పిల్లలవి ప్యాక్ చేసుకున్నాము. మేము స్లీపరే చేసుకున్నామండి, ఏసీ చేసుకోలేదు. బాగా చలేస్తుంది కదండి. సో దుప్పట్లు అన్నీ పెట్టుకున్నాను, డ్రెస్సెస్ పెట్టుకున్నాను. సో ఇంకా అమ్మ అయితే వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకుని వస్తాను పిల్లలకి అనేసి అంది. సో ఇక బ్యాగ్ ఉంటుందిలే అనేసి పెద్దదైతే పెట్టుకున్నాను అనమాట. నేను చెప్పాను పిండి వంటలు అయితే ఏం పెట్టుకోకు, తీసుకొస్తే మనుకి పూతరేకులు ఇష్టమని ఏడుస్తుంది కదండి, పూతరేకులు ఒక్కటే తీసుకుని రా అనేసి చెప్పాను. సో అమ్మాయిని ప్లస్ నాకు కొన్ని బట్టలు అక్కడ ఉండిపోయినాయి పిల్లలవి, టైట్ అయిపోతున్నాయి కదా, అవి తీసుకుని వచ్చే అన్నాను, అవి తీసుకొస్తుంది. సో అవి అయితే పెట్టుకుంటా ఉంటుందని పెద్ద బ్యాగ్ అయితే పెట్టాను అనమాట. సో రేపు అక్క వాళ్ళని కలవడానికి వెళ్తున్నానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వ్లాగ్ అది ఏమీ షూట్ అయితే చేయను. విజయవాడ రూమ్లో ఉండి రెడీ అయ్యే వరకు వీడియో అయితే తీస్తాను. అక్కడికి వెళ్ళాక ఇంకా వీడియో అయితే తీయనండి. సో పెద్దగా మీరేమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు వీడియో అవి తీస్తాను అనేసి.
సో ఇంతే. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు కొత్త బట్టలు కట్టుకోకూడదు అన్నారు కాబట్టి అన్నీ పాతవే పెట్టుకున్నాను అనమాట. నేను మొన్న ముంబై ఈవెంట్కి వేసుకున్నది ఒకసారి ఉతికేసింది పెట్టుకోవాలన్నారు, అవైతే పెట్టుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఇల్లు ఎలా పడితే అలా ఉందండి. బట్టలు ఊరెళ్తున్నాను కదా అనేసి అన్నీ ఉతికేసాను. ఉతికినవి అన్నీ తీసేసి మంచాల మీద పెట్టాను. ఇప్పుడు క్విక్గా వాటన్నిటిని మడతలు పెట్టుకుని ఇల్లంతా నీట్గా సర్దుకుని వెళ్ళాలి. లేదంటే నాకు కంపరం ఎక్కిపోతుంది ఇల్లు చూస్తుంటే. ఎక్కడ చూసిన బట్టల్లానే ఉన్నాయి. నిన్న ఉతికిన బట్టలు తీసి పక్కన పెట్టాను, ఈరోజు ఉతికిన బట్టలు పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ మడతలు పెట్టి సర్దేసుకుంటాను. సో ఆ పని అయితే జరుగుతుంది. మరో పక్కన రైస్ కూడా ఉడుకుతుంది. సెవెన్ అయ్యేసరికి మళ్ళీ షాను మనుని తీసుకురావడానికి అక్కడికైతే వెళ్ళాలి. మా ఆయనకి ఫోన్ చేశాను, మీరు కనుక టైంకి వస్తే పిల్లలు మీరు రిసీవ్ చేసేసుకోండి, నాకు ఇంట్లో చాలా పని ఉంది అని చెప్పాను అనమాట. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకండి.
టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయిందండి. నేను కరెక్ట్గా సిక్స్ థర్టీకి మొదలెట్టాను, బట్టల మడతలు పెట్టాను, ఇల్లు మొత్తం సర్దుకుని తుడుచుకుంటూ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యింది. మాది నైన్ ఫార్టీ ఫైవ్కి ట్రైను. త్వరగా తినేసి బయలుదేరాలి, గిన్నెలు తోముకోవాలి ఇంకాని. సో ఒకసారి ఎలా క్లీన్ చేసాను. ఇల్లు రోజు తుడుస్తూనే ఉంటారు, మాప్ పెడుతూనే ఉంటారు, కానీ బాబోయ్ ఎంత చిరాకు చేసేస్తున్నారో పిల్లలండి. మళ్ళీ అవన్నీ ఎక్కడొక్కడ సర్దుకుని ఇల్లు అయితే తుడిచేసాను. బ్యాగ్ ఇంకా జిప్ వేయలేదు, ఏమన్నా పెట్టుకోవాలంటే పెట్టుకుందామని. సో ఇంకోండి ఇప్పుడు నీట్గా ఉంది, లేకపోతే కంపరం ఎక్కేసింది నాకు ఇందక్కడ వరకు ఇల్లు చూసి. సో ఇంకా అన్నం తినేసి గిన్నెలు ఉన్నాయండి కొన్ని. ఇప్పుడు డిన్నర్ చేసి ఇంకా గిన్నెలు వస్తాయి కదా, అవన్నీ కలిపేసి తోమేసి అప్పుడు ఇంక నేను కొంచెం ఫ్రెష్ అయిపోతాను. ఫ్రెష్ అయిపోయి అయితే నైన్ ఓ క్లాక్ అయిపోయిందండి. మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము. మా ఆయన ఆటో బుక్ చేసేసారు, వచ్చేసిందంట. బాబు నేను బ్యాగ్లో పెట్టేసాను, ఇప్పుడు తీయలేను.
రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా కంగారు అయిపోయింది, ఎందుకంటే నైన్ ఫార్టీ ఫైవ్కే మాది ట్రైన్ అనమాట. ఇల్లంతా శుభ్రం చేసేసరికి నాకు బోల్ టైం పట్టేసిందండి. ఇంకా ఆవిడ ఆవిడ అయిపోయింది అనమాట. నేను ఈ డ్రెస్ వేసుకుంటూ ఒక షార్ట్ అయితే షూట్ చేద్దామని అనుకున్నాను. ఇవి మా అక్క వాళ్ళు అప్పుడు మేము సిమ్లా మనాలి వెళ్తున్నప్పుడు తీసుకుని వచ్చారు కదండి, అదే డ్రెస్ అనమాట ఇది. సో ఇప్పుడైతే ఇంకోండి ట్రైన్ అయితే వచ్చేసింది. మేము ట్రైన్ అయితే ఎక్కేసి పడుకుని పోయాము. రైల్వే స్టేషన్ దగ్గరే మా హస్బెండ్ వాళ్ళ సార్ కూడా కనిపించారనమాట. ఆయన కొవ్వూరు అంట, నర్సాపురం దిగి వెళ్తాము అని చెప్పారండి. సో ఇదండి రోజు వీడియో.